వాళ్ళు అమెరికాలో ఉద్యోగం ఆఫర్ చేస్తే అక్కడ పోయి అక్కడ కొద్ది కాలం పనిచేసిండు అమెరికాలో. తర్వాత మళ్ళీ అమెరికాలోనే ఫేస్బుక్ అనే మరో కంపెనీలో మరికొంతకాలం, మొత్తం ఏడేళ్ల పాటు అమెరికాలో రెండు వేల పన్నెండు పదమూడో సంవత్సరం దాకా అక్కడే పనిచేసింది. పనిచేసిన తర్వాత అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్న టైంలో తెలంగాణకు వచ్చి నేను నా మాతృభూమి కోసం ఏదో ఒకటి చేయాలి, నా తెలంగాణ కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి మరి దాదాపు ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఏళ్ళ వయసులో రాజకీయాల్లో అడుగు పెట్టిండు. తమ్ముడికి ఇంకా నలభై ఏళ్ళు కూడా లేవు, కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ళు. ఇవాళ ఇట్లాంటి యువకుడు, చదువుకున్నవాడు, అప్పుడప్పుడు మీరు కూడా చెప్తా ఉంటారు చాలా మందికి, చదువుకున్న వాళ్ళు ఉండాలా పాలిటిక్స్ లో, యువకులకు అవకాశం ఇవ్వాలా, విద్యావంతులు రావాలి, అప్పుడే మారుతుంది సొసైటీ అని. మరి అలా ఒక యువకుడికి, విద్యావంతుడికి, ఒక గోల్డ్ మెడలిస్ట్ కి కేసీఆర్ గారు అవకాశం ఇచ్చి మీ ముందుకు పంపారు. మీరు ఎవరిని ఎంచుకుంటారో మీరే ఆలోచించుకోండి. ఇక్కడనేమో గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు, అవతల కాంగ్రెస్ పార్టీ వాడేమో గోల్డ్ దొంగతనం చేసేటోడు ఉన్నాడు. ఆలోచించుకోండి. ఎందుకంటే మీ మెడలో ఉన్న చైన్లు లాకెట్లు ఎత్తుకుపోయే బ్యాచ్ పక్కా దొంగ batch, blackmailer batch. Journalism పేరుతో యూట్యూబ్ ఛానల్ పెట్టి బ్లాక్ మెయిల్ చేసి చిల్లర దందాలు చేసి, నేనేదో ఊరికే చెప్పట్లేదు, ఆయన అఫిడవిట్ చూసి చెప్తున్నా, అఫిడవిట్ లోనే ఇచ్చినాడు యాభై నాలుగు క్రిమినల్ కేసులు. యాభై నాలుగు యాభై ఆరు యాభై ఆరు సారీ రెండు తక్కువ చెప్పింది. యాభై ఆరు క్రిమినల్ కేసులున్నా క్రిమినల్ చరిత్ర ఉన్న క్యాండిడేట్ కాంగ్రెస్ వాడు. యాభై ఆరు క్రిమినల్ కేసులు. అవి ఎట్లాంటి కేసులు తెలుసా? ఆడపిల్లల ఫోటోలు మార్ఫింగ్ చేసి, ఆడపిల్లల ఫోటోలు గూగుల్లోంచి తీసుకొని మార్ఫింగ్ చేసి యూట్యూబ్ లో పెడితే వాళ్ళ గౌరవానికి భంగం వాటిల్లిందని ఆడపిల్లలు పెట్టిన కేసు. అదే విధంగా మీ ఫోన్ నంబర్లు మీ అనుమతి లేకుండా సోషల్ మీడియాలో పెట్టి మిమ్మల్ని కావాలని వేధించడానికి పెడితే వాళ్ళు పెట్టిన కేసులు. ఆఖరికి ఒక కుటుంబాన్ని బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు ఆత్మహత్య చేసుకోబోయి చివరికి వాళ్ళు పెట్టిన కేసులు. దానివల్ల డెబ్బై నాలుగు రోజులు చంచల్గూడలో జైలు జీవితం అనుభవించిన దొంగ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అట్లాంటి అభ్యర్థి నిన్న హుజూర్ నగర్కి వచ్చినాడంట. అన్నా ఉత్తమన్నా, గతంలో నేను తిట్టినా దయచేసి గతంలో తిట్టిన తిట్లన్నీ మర్చిపో, నేను బూతులు తిట్టినా బండ బూతులు తిట్టినా అన్ని మర్చిపో అని చెప్పి కాలు పట్టుకున్నాడంట ఉత్తమ్ కుమార్ రెడ్డిది, పద్మావతి రెడ్డి గారిది. ఆయన క్షమించొచ్చు గాక, ఆయనకు ఉండొచ్చు గాక కాంప్రమైజ్ అయ్యే గుణం. కానీ దయచేసి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, హుజూర్ నగర్ బిడ్డలు పౌరుషం ఉన్న బిడ్డలు, హుజూర్ నగర్ బిడ్డలు రైతు బిడ్డలు, రేషం ఉన్న బిడ్డలు, మోసగాళ్లను, బ్లాక్ మెయిలర్లను, దొంగలను దయచేసి రాజకీయాల్లోకి అనుమతించకండి. కలుషితం రాజకీయాన్ని కలుషితం కానీయకండి. నేను హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకునేది ఒకటే, కొద్దిగా సౌండ్ పెరగాల. వచ్చిందా రాలేదా? రాలేదు. మరి రాకుండా నాకు తెలియక అడుగుతా, revanth reddy గారు ఆయన లెక్క ప్రకారం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, సంసారం చేయాల్సిన అవసరం లేదు, కానీ పిల్లలు పుట్టొచ్చు. ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, రాత పరీక్ష పెట్టాల్సిన అవసరం లేదు. కానీ revanth reddy గారు అబ్రక దబ్బరా అని చెప్పి చూమంతరని చెప్పి ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు నేను ఇచ్చిన అంటుండు. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక్క రాత పరీక్ష పెట్టకుండా యాడికెళ్ళి ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు? ఇదేనా నీ ఇదేనా నీ నీతి? రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు. ఆ ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు తప్ప revanth reddy ఇచ్చిన ఉద్యోగాలు కావు. ఒకటి కాదు, రెండు కాదు, రెండు లక్షల ఉద్యోగాలు తొమ్మిదిన్నరేళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం ఇచ్చినాం. కానీ దురదృష్టం ఏంటంటే మీకు చెప్పుకోలేకపోయినాం. మీకు చెప్పుకునే లోపు మంచి సామెత ఉంది మీ హుజూర్ నగర్లో, నిజం కడప దాటి లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందంట. అవి అది జరిగింది. కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు, ఒక్క ప్రశ్న అడిగిందా? నాలుగున్నర టీఎంసీల నీళ్లు ఆంధ్రాకి తీసుకుపోతుంటే చివరి పంటకి ఇక్కడ నీళ్లు అందకపోతే ఒక్క ప్రశ్న అడిగిందా? అడగడు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి శ్రీ మన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ని కట్టబెడితే ఒక్క ప్రశ్న అడిగిందా? ప్రశ్నించే గొంతు అడగడు. ఎందుకంటే ఇవాళ ఉండాల్సింది ప్రభుత్వానికి బాకా ఊదేటోళ్ళు కాదు. శాసన మండలిలో ఇవాళ ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు, ప్రభుత్వం బాజా బజాయించి గల్లా బట్టి ఏమైంది ఏమైంది నా తెలంగాణ అని చెప్పి అడిగేటోళ్ళు కావాలి. దయచేసి అందుకే నేను మిమ్మల్ని కోరేది, రెండు లక్షల ఉద్యోగాల గురించి కానీ పోటీ పరీక్షలు పెడతామన్నారు, ప్రవేశ రుసుము ఉండదు, ఎంట్రన్స్ ఫీజు లేదన్నారు. కానీ ఏమైంది జరిగింది? కేసీఆర్ ఉన్నప్పుడు టెట్ ఫీజు నాలుగు వందలు, ఇవాళ revanth reddy వచ్చినాక టెట్ ఫీజు ఎంత? రెండు వేలు. తల్లి లేడీస్ వెయ్యి పెట్టిండే రెండు వేలు. నేనేమంటున్నా, ప్రవేశ పరీక్ష ఫీజే పెట్టాలన్నాడు నాలుగు వందలు రెండు వేలు చేస్తాడు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నేను ఇచ్చినా అని చెప్పుకుంటాడు. అయినా మళ్ళీ మనం వాడికే గుద్దితే మరి మన విజ్ఞత, మన విద్య, మన ఆలోచన ఏమవుతున్నది ఆలోచించండి. ఇక్కడేమో ఒక చదువుకున్న తమ్ముడు, ఉత్సాహవంతుడు, యువకుడు, ఒక రైతు బిడ్డ ఇక్కడ ఉన్నాడు. అవతల కాంగ్రెస్ పార్టీ వైపు నుంచేమో జర్నలిజం ముసుగులో ఒక బ్లాక్ మెయిలరు, చీటరు, క్రిమినల్ రికార్డు ఉన్నవాడు అవతల వైపు ఉన్నాడు. ఎట్లాంటి వాళ్ళు పట్టభద్రులు? పట్టభద్రులు నగరంలో నాకు దయచేసి సమయం ఎక్కువ లేదు, నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఈ నాలుగు రోజుల్లో మీతో ప్రార్థన, మీ క్లాస్మేట్స్ కి చెప్పండి, మీ బంధువులకు చెప్పండి, మీ ఫ్రెండ్స్ కి అందరికి ఇన్ఫార్మ్ చేయండి. దయచేసి ఒక గోల్డ్ మెడలిస్టు, ఒక మంచి వాయిస్ ఉన్న నాయకుడు, మీ ముందు ఇప్పుడు పదిహేను నిమిషాలు మాట్లాడినా ఒక్క పొల్లు మాట మాట్లాడి మాట్లాడిన నాయకుడు, మీ గౌరవాన్ని పెంచే విధంగా ఉండే నాయకుడు, ఆయన గెలిస్తే మీ గౌరవాన్ని హుజూర్ నగర్ లో కాదు మొత్తం ఈ మూడు జిల్లాల్లో పెంచే నాయకుడు రాకేష్ రెడ్డి గారికి ఓటు వేసి దయచేసి ఆశీర్వదించండి అని.